సరే, సుప్రీంకోర్టు ఇటీవల సుమోటోగా ఒక కేసును తీసుకుంది. ఒక పిల్లాడు ర్యాబిస్ వ్యాధికి గురై కుక్కకాటు వలన చనిపోయిన తర్వాత ఆ కేసుని సుమోటోగా తీసుకుని వెంటనే ఢిల్లీకి సంబంధించిన ఎన్సీఆర్లో ఈ స్ట్రే డాగ్స్ అన్నింటినీ కూడా ఇమీడియట్గా షెల్టర్స్కి పంపించాలి, వీటి వలన బెడద ఎక్కువైపోతుంది, చిన్నపిల్లలకు రక్షణ లేకుండా అయిపోతుంది, మనుషులు సుఖంగా ఉండలేకపోతున్నారు అనే పాయింట్స్ని రైజ్ చేయడంతో పాటుగా ఆర్డర్స్ని పాస్ చేసింది. వెంటనే రోడ్డు ఎక్కేశారు కుక్కలకు సంబంధించిన హక్కుల కోసం పోరాడేవారు, పెటా ఇత్యాది వ్యక్తులు, సోకాల్డ్ సెలబ్రిటీలు అందరూ కూడా. నేను ఎందుకు వీరిని వ్యక్కిరిస్తున్నాను లేదా విమర్శిస్తున్నాను అంటే వీళ్ళకి ఒక సెలెక్టెడ్ పైత్యం ఉంది. కుక్కల గురించి మాత్రమే వచ్చేటటువంటి వీళ్ళు ఇతర మూగజీవాల గురించి మాత్రం కనబడరు, ప్రత్యేకించి గోవు గురించి. కొన్ని కొన్ని మతాలకు సంబంధించిన పండుగల రోజున విపరీతంగా కోతలకు గురవుతున్నటువంటి గోవులు లేదా ఇతర జీవులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వీటి నోరు ఎందుకు పెగలడం లేదు? ఏదన్నా కావచ్చు, ఏదైనా జీవి జీవే కదా, వాటికి కూడా హక్కులు ఉంటాయి కదా. ఇది ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. యాజ్ ఆఫ్ now ఈ ప్రొటెస్ట్లు ఎక్కువ అవ్వడంతో సుప్రీంకోర్టు మరలా దీన్ని పునః పరిశీలిస్తాము అని చెప్పేసి ఒక మాట అయితే ఇచ్చింది. ప్రస్తుతానికైతే స్టే ఆర్డర్ని స్టే చేసింది. దీంతో చాలామంది ఈ జంతు ప్రేమికులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోవైపు రోధిస్తున్న వారు రోధిస్తూ ఉన్నారు. దీని కేంద్రంగా రాజకీయాలు చేయాలనుకున్నారు, కానీ అందులో కూడా చీలికలు, లైక్ అంటే కొంతమందికి ఈ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆమోదయోగ్యంగా అనిపించాయి, మరి కొంతమందికి ఇబ్బందికరంగా అనిపించాయి. నిజానికి పర్సంటేజీ చూసుకుంటే తక్కువ శాతం మంది ఈ యొక్క సుప్రీంకోర్టు ఆర్డర్స్ని తీవ్రంగా వ్యతిరేకించడం వలన అది ఎక్కువ శాతం మంది ఇంపాక్ట్ చూపించినట్లుగా అనిపించింది. కానీ జనం ఏమంటున్నారు, సామాన్య జనం అంటే కుక్కల బెడద నుంచి కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. మరి ఏం చేస్తారో మాకు తెలియదు. ఇది ఈ రాష్ట్రంలోనే కాదండి, ఢిల్లీలోనే కాదు, యావత్ భారతదేశంలో ఎప్పుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఈ కుక్కలకు సంబంధించిన జనాభా నియంత్రణ చేద్దామని ఒక డ్రైవ్ని చేపట్టినా వెంటనే ఈ కుక్కల హక్కుల సంఘాలు పెటాలు వచ్చేస్తాయి. మరి ఎలా? యాక్చువల్గా వాటి కోసం నియమించబడినటువంటి ఈ మున్సిపల్ కార్పొరేషన్లు, ఆ సంబంధిత అధికారులు ఉంటారు. వాళ్ళు తినడం, పడుకోవడం, జీతాలు తీసుకోవడం, అంతకు మించి ఇంకేమీ లేదు. ఈ జీవుల యొక్క పెరుగుదల లేకుండా వాటిని అదుపు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళదే. అవి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసేటటువంటి స్థాయికి చేరుకున్నాక ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా అయిపోతుంది. ఇప్పుడు ముట్టుకుంటే మసి, పట్టుకుంటే నాశనం అన్నట్లుగా తయారైంది. మరి ఎట్లా మరి ప్రాబ్లం సాల్వ్ అయ్యేది?